ఒక వ్యక్తి ఎండలో అడుక్కుంటున్నాడు. ఆ ఎండలో అడుక్కుంటున్నటువంటి వ్యక్తికి జాలిపడి ఒక ఐదు రూపాయలు లేదా ఒక పది రూపాయలు వేసారండి. సరే, వేసిన తర్వాత మరలా అతను సరిపోదులే పాపం ఎండలో కష్టపడుతున్నాడు, మీరందరూ జాలి కలిగిన వాళ్ళు కదా, సర్లే పాపం కష్టపడుతున్నాడు, ఎండలో ఎండలో కష్టపడుతున్నాడు, అవిటివాడిగా ఉన్నాడు, రోజంతా కష్టపడితే ఒక రెండు వందలు రెండు వందలు సంపాదిస్తాడేమో, అప్పుడు ఒక ఐదు రూపాయలు అప్పుడు ఒక ఐదు రూపాయలు సంపాదించుకునని మీ జేబులోంచి ఒక రెండు వందల రూపాయలు తీసుకుని వెళ్ళి ఆ వ్యక్తికి ఇచ్చి, అయ్యా ఎండలో ఇక కష్టపడలేవు కానీ ఈ పూటంతా కష్టపడినా నీకు రెండు వందలు రావు, సరే ఈ రెండు వందలు జాగ్రత్త చేసుకో, ఈ రెండు వందలు ఈ పూటకి ఇంటికి వెళ్ళిపో అని చెప్పి మీరు రెండు వందలు ఇచ్చి ఇటు తిరిగారనుకోండి, ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడా, అక్కడే కూర్చొని మళ్ళీ అడుక్కుంటాడు? చెప్పండి. మీకు ఎలా తెలుసు? ఎప్పుడైనా ఇచ్చి చూసారా? ఒక వ్యక్తి ఆ రోజంతా కష్టపడితే రెండు వందలు వస్తాయేమో, వాళ్ళకు ఐదు రూపాయలు, వాళ్ళకు రూపాయి, వాళ్ళకు రెండు రూపాయలు, వాళ్ళకు పది రూపాయలు వేసినాయి. కానీ ఎవరో ఒక వ్యక్తి జాలిపడి అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తి మీద జాలిపడి, అయ్యా ఇదిగో ఈ పూటకి కష్టపడుతున్నావు కదా, ఎండలో కష్టపడుతున్నావు, తీసుకో ఇది అని చెప్పి ఇచ్చారనుకోండి, ఇటు తీసుకుంటాడు, మరలా అటు తిరుగుతాడు, అయ్యా అయ్యా నన్ను ధర్మం చేయండి అంటాడు. అంటే ఆత్మ విషయంలో దీనులైన వాడు ఎలా ఉండాలన్నాను చెప్పండి? పేదవాడిగా ఉండాలి, భిక్షగాడిగా ఉండాలి. భిక్షగాడు మొదటిది స్టేటస్ చూసుకోడు, ఇక్కడ కూర్చున్నానేంటి, అక్కడ కూర్చున్నానేంటి, ఇలా ఉన్నానేంటి, అలా ఉన్నానేంటి, ఏమి చూసుకోడు. రెండవది భిక్షగాడు ఇంకో లక్షణం ఏంటి తెలుసా? దేవుని దగ్గర నుంచి ఏది పొందుకున్నా సరే చాలే పొందుకున్నా అని సరిపెట్టుకోకూడదు. ఈరోజు వాక్యం విన్నా చాలే, పోయిన వారం వాక్యం విన్నా చాలే, నిన్న ప్రార్థన చేసుకున్నా చాలే, పొద్దున ప్రార్థన చేసుకున్నా చాలే అని సరిపెట్టుకోకూడదు. ప్రతిరోజు మన బ్రతికినంత కాలం, ఊపిరున్నంత కాలం ఆయన వైపు తిరిగి ప్రార్థనలు అడుగుతూనే ఉండేవారిగా మనము మార్చబడుదుము గాక. ఈరోజు ఆరోగ్యం ఉంది చాలే, ప్రార్థన అవసరం లేదు. ఈరోజు సంపాదన ఉంది చాలే, ప్రార్థన అవసరం లేదు. ఈరోజు కష్టపడ్డాం చాలే, ప్రార్థన అవసరం లేదని కాదు. ప్రతిరోజు కూడా ఆయన వైపు తిరిగి అయ్యా అయ్యా అని కుటుంబం కొరకు, బిడ్డల కొరకు చేతులెత్తి అడిగి గుంపులో మీరు చేర్చబడుదురుగాక. మనకు తృప్తి అనేది ఉండకూడదండి ఆత్మ విషయంలో. శరీర విషయంలో తృప్తి ఉండాలి, కానీ ఆత్మ విషయంలో ప్రార్థనలో మనకు తృప్తి ఉండకూడదు. ఎంత ప్రార్థించినా తక్కువే, ఎంత అడిగినా తక్కువే, ఎంత వేడుకున్నా తక్కువే, ఎంత మొర్రబెట్టినా తక్కువే, ఎంత ఆయన సందులో గోజాడినా తక్కువే. ప్రతిరోజు ఆయన సందులో అయ్యా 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 అంటూ వేడుకునే గుంపులో మనందరము చేర్చబడదుము గాక. ఆత్మ విషయంలో ఒకసారి మనం కృప పొందితే ఆ కృప పొందే విషయంలో ఆగిపోకూడదు. అయ్యా ఈరోజు కృపనిచ్చావు, మరొక రోజు కృపనివ్వవా?
ఈరోజు కృప దయచేసావు, రేపటి దినానికి కృప దయచేయవా? ఈరోజు వాక్యం విన్నావు, రేపు నేనేం వినాలి వాక్యం? ఈరోజు వాక్యాన్ని బోధించావు, రేపు ఏం వాక్యం బోధించాలి తెలియచేయవా అని దేవుని సన్నిధిలో అడుగుతూనే ఉండాలండి. సరిపెట్టుకునేది కాదు ఇది భక్తి జీవితం. చాలు అనుకునేది కాదు ఈ భక్తి జీవితం. ఎంత పొందుకుంటున్నా, ఎంత దేవుని దగ్గర నుంచి ఆయనలో ఉన్న కృపను అనుభవిస్తున్నా సరే తరగని కృపను పొందుకునేంత వరకు పరుగులు తీసేవారిగా మార్చబడుదుముగాక. ప్రతిసారి ప్రతి క్షణం పొందుకునేంతవరకు మనం పరుగులు తీయాలి.